హలో అందరికీ, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే అందరికీ ఇష్టం కదా. కానీ మనకి అంత పర్ఫెక్ట్గా రాదు. కానీ ఇప్పుడు నేను చూపించే విధంగా చేశారంటే సేమ్ అదే టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నూక వేసుకుని, ఎర్ర నూక, ప్రసాదం నూక సపరేట్గా ఉంటుంది, బెర్సీ నూక, ఆ నూక వేసుకుని వేయించుకోవాలి. ఈలోపు ఎనిమిది యాలకులు, చిన్న జాజికాయని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా నూకను వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు నూకకి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎర్ర నూకను వేసుకోవాలి. ఈ నూకను వేసుకుని బాగా కలుపుకుని సిమ్లో పెట్టుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలన్నమాట. హైలో తొందరగా ఉడకదు. సిమ్లో పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి నూక బాగా ఉడుకుతుంది. ఈ నూక ఉడికే లోపలకి ఒక కప్పు నూకకి ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే యాలకుల పొడి రెడీగా పెట్టుకున్నాం కదా, అది ఒక హాఫ్ కప్పు నెయ్యి అన్నమాట. ఇప్పుడు నూక ఉడికింది మనకి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకుని బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, పంచదార ఇందులో కలిసి బాగా ఉడికింది కదా. మనకి కలర్ చేంజ్ అయ్యి బాగా కనిపిస్తుంది కదా. ఈ పంచదార వేసుకుని ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి, బెల్లం ఇందులో కలిసేటట్లు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నెక్స్ట్ నెయ్యి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఇందులో నెయ్యి వేసుకుని, కలపకూడదు, ఓన్లీ నెయ్యి వేసుకుని మూత పెట్టాలన్నమాట. మూత పెట్టడం వల్ల బెల్లము, ఈ పంచదార, నెయ్యి అన్నీ బాగా కలిసి దగ్గరికి అవి ప్రసాదం చాలా బాగుంటుందన్నమాట. లాస్ట్గా ఇందులో ఫైనల్గా యాలకులు, జాజికాయ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీగా సింపుల్గా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం సేమ్ టేస్ట్ తోటి రెడీ అయిపోతుంది. సో మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.